తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana Rythu Bharosa డబ్బుల విషయంలో మీ అందరికైతే పెద్ద శుభవార్త అయితే వచ్చిందనమాట. మనకి తెలంగాణ ప్రభుత్వం ఏదైతే రైతు భరోసా పథకం కింద పెట్టిన 7,500 రూపాయలు ఉన్నాయో అవనేది ఈరోజు 10 ఎకరాల వరకు ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో అందరికీ ఖాతాల్లో జమ చేయడం అయితే జరుగుతుందనమాట. ప్రస్తుతానికి వచ్చేసి మనకు ప్రభుత్వం కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. చాలా రోజుల నుంచి అయితే రైతులు అందరూ వెయిట్ చేస్తున్నారు, రైతు భరోసా డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి. తాజాగా ప్రభుత్వం మనకి ఈరోజు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ప్రతి ఒక్కరికి డబ్బులు అయితే ఈ రోజు అయితే పడుతున్నాయి అనమాట. ఏ సమయానికి డబ్బులు అనేవి పడుతున్నాయి అనే దాని గురించి మీకు స్పష్టంగా టైంతో సహా మీ అందరికీ ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను అనమాట. అంతకన్నా ముందు మీరు ఏం చేస్తారంటే, అందరైతే మీ నుంచి నేను ఆశించేది ఒకే ఒకటి, అందరైతే ఈ వీడియోని ఒకసారి లైక్ చేయండి. ఒక లైక్ చేసి మిగతా మీ రైతు సోదరులకైతే షేర్ చేయండి. అప్పుడు వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది అనమాట. ఇక్కడ రైతు భరోసా విషయంలో నేను చెప్పేది ఏంటంటే, ఎకరానికి 7,500 రూపాయలు మనకి ప్రభుత్వం అయితే అందజేస్తుంది. అందులో భాగంగా 10 ఎకరాలు ఉన్న రైతులు ఎవరైనా సరే ప్రతి ఒక్కరికైతే ఈ డబ్బులు అనేవి అయితే వస్తాయన్నమాట. ఇక్కడ ఎకరం కావచ్చు, 2 ఎకరాలు కావచ్చు, 3 ఎకరాలు కావచ్చు, మీ పేరు మీద ఎన్ని ఎకరాలు ఉన్నా సరే 10 ఎకరాల లోపు వారికి అయితే వస్తుంది. కానీ ఎవరైతే ఈ డబ్బులు రావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఆ పొలం అనేది, ఆ భూమి అనేది సాగు చేసి ఉండాలన్నమాట. ఈ రాళ్ళున్నా గుట్టలున్నా వాళ్ళకైతే అమౌంట్ అయితే అందచేయము అని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఈ అందజేయం అనేది ఇప్పుడే కాదు, ఇంతకుముందు రైతు బంధు అప్పుడు కూడా మనకు చెప్పారనమాట. ఎవరైతే పొలాన్ని సాగు చేశారో వాళ్ళకే డబ్బులు ఇస్తాం, రాళ్ళున్నా గుట్టలున్నా ఇలా వెంచర్లున్నా ఇలాంటి వాళ్ళకైతే డబ్బులు అయితే ఇవ్వనమాట. సాగు చేసే భూములకే డబ్బులు అని చెప్పేసి ప్రభుత్వం అయితే స్పష్టత చేసింది. మీకు గనక డబ్బులు రావాలంటే మాత్రం తప్పకుండా మీరు ఆ పొలాన్ని అయితే సాగు చేస్తూ ఉండాలి. ఒకవేళ మీరు గనక సాగు చేయకపోతే మీకు డబ్బులు అనేవి అయితే రావు. ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే ఈరోజు మధ్యాహ్నం లోపు మనందరికీ అమౌంట్ అయితే వచ్చేస్తుంది. 5 లేదా 6 గంటల లోపు అందరికీ అమౌంట్ అయితే ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుంది. అమౌంట్ రాగానే మీరు తప్పకుండా వీడియో కింద కామెంట్ చేయండి. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే ఒక లైక్ చేసేయండి.